కన్యారాశి వారికి ఏప్రిల్ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా శారీరక శ్రమ ఉన్నప్పటికీ దానిలో విజయాన్ని సాధించగలుగుతారు. కుజుడు అనుకూలమైనటువంటి స్థానంలోకి రాబోతున్నాడు. ఇది వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కానీ శారీరక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది ఏప్రిల్ రెండో తారీఖున జరగబోతుంది. ఇది వృత్తిపరంగా భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. వీరితో పాటు ఎవరైతే ఈ పోటీ పరీక్షల కోసం గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు. విద్యార్థులు కూడా వచ్చేటప్పటికి మ్యాథమెటిక్స్లో బాగా పెర్ఫామ్ చేయడానికి అనుకూలమైనటువంటి స్థితిలోకి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు ఎవరైతే ఇది ఎవరైతే కోర్టు సంబంధితమైనటువంటి వ్యవహారాలు కానీ, భూ సంబంధితమైనటువంటి పంచాయతీలు కానీ, మధ్యవర్తి పంచాయతీల విషయాల్లో కానీ, పోలీస్ పంచాయతీల విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా వచ్చేటప్పటికి రాశిలో ఉండేటువంటి వారికి రాజకీయమైనటువంటి అనుకూలత అనేది కలిసి వచ్చే విధంగా ఉంది. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లో ఎప్పుడో కొన్నటువంటి భూమికి మంచి ధర పలకటం అనేది ఒక మంచి ఫలితంగా, మంచి అనుకూలమైనటువంటి స్థితిగా మీరు భావించగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. ఉన్నతాధికారుల యొక్క మెప్పుతో పాటు వారి యొక్క మీరు చేస్తున్నటువంటి కష్టానికి తగినటువంటి ఫలితాన్ని కూడా పొందగలుగుతారు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఇది ఒక మంచి పరిణామం. ముఖ్యంగా పోలీసు రక్షణ రంగంలో ఉండేటువంటి వారికి ఈ ఫలితాలు అనేవి ఎక్కువగా పొందగలుగుతారు. బిజినెస్ పరంగా వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ రొటేషన్ అనేది అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ, లేకపోతే హార్డ్వేర్ కానీ తిరిగేటువంటి వారికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు. ఆయిల్ ట్రేడింగ్ చేసేటువంటి వారికి, ఆయిల్ బిజినెస్ చేసేటువంటి వారికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులకు కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. శారీరక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఈ రాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా ఉంటుంది. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు కానీ, వైవాహిక జీవితంలో కానీ ఇటు తెలుసుకునేటువంటి పని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అత్తమామల వేధింపులు కొద్దిగా ఎక్కువగా అవ్వటం, వారి పక్కన ఉండేటువంటి వారు, బయట ఉండేటువంటి వారు వైవాహిక జీవితంలో అన్నెసెసరీ ఇంటర్ఫిరెన్సెస్ అంటే అనవ అనవసరమైనటువంటి వారి యొక్క మాటలు మానసికంగా బాధించే విధంగా అప్పుడప్పుడు మనసుని చివాక్కు పెట్టే విధంగా ఉంటూ ఉంటుంది.
నాలుగు రోజులు ఇంట్లో ఉండటానికి వచ్చి నాలుగు మాటలని పోతారు. అది మానసికంగా కూడా మిమ్మల్ని వేధించే విధంగా ఉంటుంది. బయటకు చెప్పుకోలేక మీ యొక్క సంసార జీవితం మీద ఏదో విధంగా దుష్ప్రచారం చేయాలని చెప్పి పది మంది నడుం బిగిస్తారు. మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ కొన్ని కొన్ని విషయాల్లో ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో వైవాహిక జీవితంలో ముందుకు వెళ్దామా వెనక్కి వెళ్దామా అనే అర్థం కానటువంటి పరిస్థితిగా గోచరిస్తున్నది. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి సంతాన సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గురువు అనుకూలమైనటువంటి స్థితిలో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. ఇది సంతాన యోగ్యతను ఇవ్వగలుగుతుంది. జ్వరపీడత్వాన్ని ఆరోగ్యపరంగా వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో జ్వరపీడత్వాన్ని ఇవ్వగలుగుతుంది. కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వార పద్నాలుగో తారీఖు తర్వాత నుండి ఈ రాశి వారికి కొంచెం ఆరోగ్యపరంగా జీవిత భాగస్వామి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. చేస్తున్నటువంటి తీసుకుంటున్నటువంటి ఆహారంలో మార్పు చేర్పులు చేసుకోవాలని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏది నాణ్యమైనటువంటి ఆహారం గురించి ఎక్కువగా ఈ యొక్క యూట్యూబ్లోను మరియు అదేవిధంగా ఈ యొక్క ప్రసార మాధ్యమాల్లో ఎక్కువగా పరిశోధించడం అనేది మొదలు పెడతారు. ఏ ఆహారం తీసుకుంటే ఎలా ఉంటుంది ఆరోగ్యం అనేది ఎక్కువగా దాని గురించి తీసుకొని ఆరోగ్యపరంగా కొద్దిగా బెటర్గా ఉండాలని చెప్పి ఎక్కువగా భావించడం జరుగుతుంది. శారీరక శ్రమ, మానసికమైనటువంటి శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ ఏవైనా సరే జీవిత భాగస్వామితో కూర్చొని మాట్లాడుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి భావిస్తారు. కానీ మూడో వ్యక్తి ప్రమేయం ఎక్కువగా జరగటం వైవాహిక జీవితంలో బయట ఉండేటువంటి వారు, అత్తమామలు అందరూ ప్రతి ఒక్కరూ మీ యొక్క జీవితంలో వారు వారు మీ యొక్క వైవాహిక జీవితంలో ఇంటర్ఫీర్ అవ్వడానికి ప్రయత్నం చేయటం, వాడందరికీ ఒకటే చెంపపెట్టుగా చెప్పాలనుకుంటారు, మా యొక్క స్వవిషయాల్లోకి మూడో వ్యక్తి ప్రమేయం అవసరం లేదు అని చెప్పి క్లియర్గా చెప్పాలనుకుంటారు. ఈ రాశి వారికి శ్రమ ఎక్కువైనప్పటికీ కూడా దానికి తగినటువంటి భాగ్యం కూడా ఉంది. ఇక గురువు కుజుడు యోగకారకమైనటువంటి స్థానంలోకి రాబోతున్నారు. ఇది వృత్తిరీత్యా వ్యాపారరీత్యా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో ప్రయత్నాలు ఆరంభించాలనుకుంటారు. దానికి తగిన విధంగానే మార్పు చేర్పులు అనుకూలించే విధంగా ఉంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి కుజుడు గురువు యోగకారకులు, యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది ఆలోచిద్దాం. దానికన్నా ముందు వచ్చేటప్పటికి ముఖ్యంగా విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మ్యాథమెటిక్స్లో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులు ముఖ్యంగా పా యాప్టిట్యూడ్, రీజనింగ్ ఇలాంటి విషయాల్లో కూడా బాగా రాణించగలుగుతారు. ఎవరైతే ఇంజనీరింగ్ విద్య చదువుతున్నటువంటి వారు బాగా చే పర్ఫామ్ చేయగలుగుతారు. కంపారిటివ్లీ వాళ్ళు బాగా పెర్ఫామ్ చేయగలుగుతారు.
ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి యోగిస్తుంది. కానీ షష్ఠగ్రహ కూటమి ఏదైతే సప్తమంలో జరిగిందో అది అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. శరీరంలో అధికమైనటువంటి వేడిని, ఉష్ణాన్ని కలిగించగలుగుతుంది. అదేవిధంగా శారీరక మానసిక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాశిలో ఉండేటువంటి వారు సూర్యారాధన చేసుకోవాలి, సూర్యగ్రహాన్ని ఆరాధించాలి, సూర్య నమస్కారాలు చేసుకోవాలి. దాంతోపాటు సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. మరియు అదేవిధంగా కాపర్ బాటిల్లో వాటర్ తాగడం అనేది కొంచెం బలమైనటువంటి శక్తిని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు వాటితో పాటు ముఖ్యంగా వచ్చేటప్పటికి దుర్గాదేవిని ఎక్కువగా పూజించాలి, దుర్గా అనుష్ఠానం చేసుకోవాలి. రెడ్ కలర్ డ్రెస్ అనేది బుధవారం పూట ఎక్కువగా యోగ్యతనివ్వగలుగుతుంది. శని సప్తమంలో కలగటం అనేది, రాహు శని సప్తమంలో కలగటం కన్యారాశి వారికి అంత యోగాన్ని ఇవ్వదు. కాకపోతే కుజుడు యోగ్యాన్ని ఇవ్వగలుగుతున్నాడు. కుజుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. అది వృత్తిపరంగాను వ్యాపార పరంగాను అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు ఉన్నాడు కాబట్టి. శని సప్తమంలో ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో మనస్పర్ధలు గురి చేసే విధంగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించగలుగుతారు. దీనికి తగినటువంటి పరిహారం వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది చేసుకోవాలి. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా తుక్కు ఇనుముని ఇంట్లో పెట్టుకోకుండా ఉంటే మంచిది. స్వస్తి.